విమోచన కావాలని కోరినట్లయితే ప్రభు యేసు యొద్దకు రావాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి ఎవరివల్ల రక్షణ కలగదు, ఏ నామనే మనం రక్షణ పొందగలం. ఆకాశం క్రింద మనుషులు ఇవ్వండి, మరి ఏ నామన రక్షణ లేదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుండగా, రండి రండి యేసుని యొద్దకు రమ్మను చున్నాడు. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. ప్రయాసపడి భారము మోయువారలు, ప్రయాసపడి భారము మోయువారలు ప్రభుని చెంతకు పరుగిడి వేగమే, ప్రభుని చెంతకు పరుగిడి వేగమే. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. యేసుని పిలుపు వినయో ఇంకా యోచింపారేలా. యేసుని పిలుపు వినయో ఇంకా యోచింపారేలా. అవనిలో అగచాట్ల పాలైన, అవనిలో అగచాట్ల పాలైన అబ్బదు శాంతి ఆత్మకు నిలలో, అబ్బదు శాంతి ఆత్మకు నిలలో. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. ప్రభు యేసుని కొరకై తనదు ప్రాణముని చెగదా. ప్రభు యేసుని కొరకై తనదు ప్రాణముని చెగదా. సిలువలో రక్తము చిందించియును, సిలువలో రక్తము చిందించియును, బలియాయను యాఘనుడు మనకై, బలియాయను యాఘనుడు మనకై. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. యేసుని నామమునందే పరమ నివాసము దొరుకును. యేసుని నామము నందే పరమ నివాసము దొరుకును. ముక్తిని పాప విమోచనమును, ముక్తిని పాప విమోచనమును శక్తిమంతుడు యేసే యేచును, శక్తిమంతుడు యేసే యేచును. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు.
నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమును. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమును. నేనే గాకి ఇంకెవ్వరు లేరని, నేనే గాకి ఇంకెవ్వరు లేరని ఎంచి చెప్పిన యేసుని యొద్దకు, ఎంచి చెప్పిన యేసుని యొద్దకు రండి రండి, యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు.